హలో అండి, welcome to Anvila's Kitchen. ఈరోజు వీడియోలో హెల్దీగా బ్రేక్ఫాస్ట్ గానైనా డిన్నర్ గానైనా చేసుకునే సామలతో katte pongali ఎలా చేయాలో చూద్దాం. దీనిని బరువు తగ్గాలనుకునే వారైనా, బీపీ ఉన్నవారైనా, డయాబెటీస్ ఉన్నవారు ఎవరైనా తినవచ్చు. ఈజీగా చేసుకునే ఈ హెల్దీ కట్టె పొంగల్ని ఎలా చేయాలో చూద్దాం. ఒక బౌల్లో ఒక కప్పు సామలు తీసుకోవాలి. వీటిని 2-3 సార్లు వాటర్ వేసి శుభ్రంగా కడగండి. ఇవి కడిగాక దీనిలో వాటర్ వేసి 6 అవర్స్ నాననివ్వండి. మిల్లెట్స్ని వండేటప్పుడు 6 అవర్స్ నానాక మాత్రమే వండుకోవాలి. వేరొక ప్యాన్లో ఒక కప్పు మినపప్పు వేసి మీడియం ఫ్లేమ్లో వేయించుకోవాలి. ఇవి వేగేటప్పుడు మంచి అరోమా వస్తుంది. ఇవి వేగాక ఒక బౌల్లో వేసుకోండి. వీటిని కూడా 2-3 టైమ్స్ క్లీన్ చేసుకోవాలి. ఒక కుక్కర్ స్టవ్ పై పెట్టి దానిలో వేయించిన పెసరపప్పు వేసుకోవాలి. అలాగే 6 అవర్స్ నానబెట్టుకున్న సామలు వాటర్ తీసేసి వేసుకోవాలి. దీనిలో 4 కప్పుల వాటర్ వేసుకోండి. 1 టీ స్పూన్ సాల్ట్ వేసుకోండి. దీనిని ఒకసారి కలుపుకొని మూత పెట్టండి. మీడియం ఫ్లేమ్లో 4 విజిల్స్ వచ్చే వరకు ఉండనివ్వండి. దీనిలో స్టీమ్ పోయిందో లేదో ఒకసారి చెక్ చేసుకోండి. స్టీమ్ అంతా పోయాక మూత తీసి కలపండి. ఇది చిక్కగా అనిపిస్తే దీనిలో వాటర్ వేసుకోండి. నేను దీనిలో మరొక కప్పు వాటర్ వేశాను. మరొక గిన్నెలో 3 స్పూన్ల నెయ్యి వేసుకోండి. నెయ్యి వేడయ్యాక 1 టీ స్పూన్ ఆవాలు, 1 టీ స్పూన్ జీలకర్ర, 1 టేబుల్ స్పూన్ మినపపప్పు, 3 ఎండుమిర్చి, 2 పచ్చిమిర్చి ముక్కలు, 2 టేబుల్ స్పూన్ల జీడిపప్పు, 1 టీ స్పూన్ అల్లం ముక్కలు, 3 రెమ్మల కరివేపాకు వేసి వేయించండి. ఇవన్నీ కొద్దిగా వేగాక దీనిలో 1 టీ స్పూన్ మిరియాల పొడి వేసి వేయించండి. హాఫ్ టీ స్పూన్ ఇంగువ కూడా వేయండి. మీరు కావాలంటే పసుపు కూడా వేసుకోవచ్చు. ఇవన్నీ వేగాక ఈ తాలింపును పొంగలిలో వేసి కలపండి. ఈ పొంగలిని వేడివేడిగా తింటే ఎంతో టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఈ సింపుల్ అండ్ హెల్దీ పొంగలి ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇలాంటి హెల్దీ వీడియోస్ ఏవైనా కావాలంటే కామెంట్ చేయండి, చేయడానికి నేను ట్రై చేస్తాను. Please like, share, comment and subscribe.